నమస్కారం, Balu Tv కి స్వాగతం. పట్టణం తొక్కిసలాట ఘటనలో గాయపడి ఆసుపత్రిలో చికిత్స తీసుకుంటున్న బాధితుడిని పరామర్శించి ఏం జరిగిందో అతని ద్వారా తెలుసుకున్న ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ఊహాగానాలు, దుష్ప్రచారాలు కాకుండా విషాదానికి దారితీసిన వాస్తవ పరిస్థితులను ప్రత్యక్ష సాక్షి ద్వారా తెలుసుకున్న ముఖ్యమంత్రి.
తర్వాత బయట చూశారు. నువ్వు ఎంత దూరంలో ఉన్నప్పుడు?
గేటుకి నాకు 5 ఫీట్.
5 అడుగుల లోపల ఉన్నావు.
మధ్యలో నుండి
ఎందుకు అంత తక్కువ ఒత్తిడి వచ్చింది అందరూ ఒకటేసారి పోవాలని?
వెనకున్న వాళ్ళు తోసుకుంటూ వచ్చారు.
మీకేమైనా మెసేజ్ వచ్చిందా పక్కన నుంచి అక్కడ ఇచ్చారు ఇక్కడ ఇచ్చారు టికెట్లు ఇస్తున్నారని? నీకేమైంది? నీకు ఎన్నిసార్లు వచ్చావు?
ఇది ఆరో సార్.
ఆరోసారి అమ్మా. ఎప్పుడు నేరుగా వెళ్ళిపోయాడువే కిందికి వచ్చాడువే? ఇదే మరుగా వచ్చి తీసుకుని పోయాడు, ఇక్కడ కింద నుండి తీసుకెళ్ళాడు.
ఇదే మరి సార్.